ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈరోజు మనం ఒక అద్భుతమైన మీ జీవితాన్ని మలపు తిప్పబోయే కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా మకర రాశిలో జన్మించిన వారి కోసం ఈ వీడియో ఒక వరం లాంటిది. మకర రాశి వారు జాగ్రత్త. ఆ ఇద్దరి వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మకర రాశి వారి జీవితాన్ని నాశనం చేయాలని చూసినా మరియు వీరి పన్నెండేళ్ల శత్రువు ఎవరో కూడా తెలుసుకుందాం. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే మకర రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి చాలా విషయాలు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే ఏ వ్యక్తుల వల్ల వీరి జీవితం నాశనమవుతుందో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఏ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారో కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశి వాళ్ళకి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది.
ఇక వీడియోలోకి వస్తే మకర రాశి అనేది భూమికి చెందిన చరరాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. శనిని సాధారణంగా కర్మకారకుడు అని అంటారు. శని నిర్మాణాత్మకత మరియు స్థిరత్వాన్ని సూచిస్తుంది. వీరు సాధారణంగా కఠోర శ్రమ, క్రమశిక్షణ, నిర్మాణం, బాధ్యత మరియు దీర్ఘకాలిక లక్షణాలను కలిగి ఉంటారు. వీరు భూమితత్వానికి చెందినవారు కాబట్టి కలల్లో జీవించకుండా ఆచరణాత్మకంగా మరియు వాస్తవికంగా ఆలోచిస్తారు. వీరు చాలా పట్టుదల కలిగి ఉంటారు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్న తర్వాత ఎంత కష్టమైనా వెనక్కి తగ్గకుండా నెమ్మదిగానైనా దానిని సాధిస్తారు. అందుకే మకర రాశివారిలో ఈ లక్షణాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. మకర రాశివారి చిహ్నం ఎద్దు. ఇది వారిలోని బలం, మొండితనం మరియు సహనాన్ని సూచిస్తుంది. మకర రాశివారు అత్యంత నమ్మకమైన స్నేహితులు మరియు భాగస్వాములు. వారు ఒకసారి మాట ఇస్తే లేదా ఒక బాధ్యత తీసుకుంటే దానిని నెరవేర్చడానికి ఎంత దూరమైనా వెళ్తారు. వారి జీవితంలో స్థిరత్వాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఆకస్మిక మార్పులను వారు అంతగా ఇష్టపడరు. వీరికి సహనం కూడా చాలా ఎక్కువ. ఎలాంటి కష్టమైన పరిస్థితుల్లోనైనా ఓపికతో నిలబడతారు. తమ లక్ష్యాలను చేరుకోవడానికి నిరంతరం నెమ్మదిగా మరియు స్థిరంగా కృషి చేస్తారు. తాబేలు కుందేలు కథలో తాబేలులాగా నెమ్మదిగా అయినా విజయం సాధించడం వీరి నైజం.
వీరు కలల ప్రపంచంలో విహరించరు, ఎల్లప్పుడూ వాస్తవంలో జీవిస్తారు. వీరి ఆలోచనలు మరియు నిర్ణయాలు చాలా ప్రాక్టికల్గా ఉంటాయి. ప్రతి విషయాన్ని ఆచరణాత్మక కోణం నుండే చూస్తారు.
శని ప్రభావం వల్ల వీరికి అద్భుతమైన స్వీయ నియంత్రణ మరియు క్రమశిక్షణను ప్రదర్శిస్తారు. ప్రతి పనిని పద్ధతిగా, ప్రణాళికతో చేస్తారు. వీరిది నిక్కచ్చి మనస్తత్వం. ఎటువంటి ఆర్భాటం లేకుండా తమ పని తాము చేసుకుపోతారు. ఇచ్చిన మాట తప్పరు. తమ కుటుంబం, పని లేదా స్నేహితుల పట్ల తమ బాధ్యతలను ఎప్పుడూ విస్మరించరు. ఇతరులు నమ్మదగిన వ్యక్తిగా వీరిని చూస్తారు. వీరు పాత వస్తువులకు, సంప్రదాయాలకు మరియు కష్టపడి సంపాదించిన దానికి చాలా విలువ ఇస్తారు. ఇతరులు తమను గౌరవించాలని ఎక్కువగా కోరుకుంటారు. వీరు చాలా కష్టజీవులు, సోమరితనాన్ని ఇష్టపడరు. తాము నమ్మిన పనికోసం అంకితభావంతో పనిచేస్తారు. వీరి కృషి చాలా ఎత్తుకు ఎదగడానికి బాగా పనిచేస్తుంది. ఎందుకంటే అది ప్రణాళికాబద్ధంగా మరియు స్థిరంగా ఉంటుంది. వీరిలో ఉన్న అతిపెద్ద బలహీనత మొండి పట్టుదల. ఒకసారి ఒక విషయాన్ని నమ్మితే లేదా ఒక నిర్ణయం తీసుకుంటే దానిని మార్చుకోవడం చాలా కష్టం. ఇతరుల అభిప్రాయాలను అంత సులభంగా అంగీకరించరు. దీనివల్ల కొన్నిసార్లు మంచి అవకాశాలను లేదా సంబంధాలను కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. కొన్నిసార్లు అతి జాగ్రత్తగా ఉండటం వల్ల కొత్త అవకాశాలను కోల్పోవచ్చు లేదా నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేయవచ్చు. జీవితంలో మార్పు సహజం, కానీ మకర రాశి వారు మార్పును అస్సలు ఇష్టపడరు. తమకు అలవాటైన సౌకర్యవంతమైన జీవనశైలి నుండి బయటకు రావడానికి చాలా ఇబ్బంది పడతారు. ఇది వారి ఎదుగుదలకు కొన్నిసార్లు ఆటంకంగా మారవచ్చు. కష్టపడి పనిచేసే తత్వం ఉన్నప్పటికీ కొన్నిసార్లు వీరు సౌఖ్యం మరియు విలాసాలకు అలవాటుపడి సోమరులుగా మారే ప్రమాదముంది. తమ కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావడానికి ఇష్టపడకపోవటమే దీనికి కారణం. పనులు అనుకున్నట్లు జరగకపోతే త్వరగా నిరాశకు గురయ్యే అవకాశముంది.
సంబంధాల విషయంలో మకర రాశివారు చాలా నమ్మకంగా, ప్రేమగా మరియు అంకితభావంతో ఉంటారు. తమ భాగస్వామికి రక్షణగా నిలుస్తారు. వారికి కావలసిన అన్ని సుఖాలను, సంతోషాలను అందించాలని కోరుకుంటూ ఉంటారు. అయితే వారి మొండితనం కొన్నిసార్లు భాగస్వామికి ఇబ్బంది కలిగించవచ్చు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం భూతత్వరాశులైన కన్యా మరియు వృషభ రాశుల వారితో మకర రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఈ రాసుల వారికి కూడా స్థిరత్వము, ప్రాక్టికాలిటీ మరియు విశ్వసనీయత వంటి లక్షణాలుంటాయి. అలాగే జలతత్వ రాసులైన కర్కాటక, వృశ్చిక, మీనరాసుల వారు కూడా వీరికి మంచి భాగస్వాములుగా ఉంటారు. ఎందుకంటే జలతత్వం భూతత్వానికి పోషణను అందిస్తుంది. వాయుతత్వ రాసులైన మిథున, తుల, కుంభరాసుల వారికి స్వేచ్ఛ, మార్పు మరియు కొత్తదనం అంటే ఇష్టం. ఇది మకర రాశివారి స్థిరమైన స్వభావానికి పూర్తి భిన్నంగా ఉంటుంది. అలాగే అగ్నితత్వరాసులైన మేష, సింహ, ధనస్సు రాసుల వారి దూకుడు, ఆవేశము మకర రాశివారి ప్రశాంతత స్వభావానికి నచ్చకపోవచ్చు.
అయితే ఈ మకర రాశి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీ జీవితంలో పన్నెండు రాసుల శత్రువు ఎవరో మీకు ఇప్పుడు తెలిసిపోతుంది. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీకు చెడు కోరుకునే వ్యక్తులైతే ఉన్నారు. అయినప్పటికీ మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే మకర రాశి వారిది మంచి స్వభావం కాబట్టి ఇతర వ్యక్తులు కూడా అదేవిధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు భావిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉన్నారు. మీరు ఆర్థిక స్థితి మెరుగుపడడాన్ని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. మీరు ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉన్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి శత్రువు ఎవరు?
అయితే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో సంబంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అయినా కానీ మీరు మీ పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వారితో షేర్ చేసుకోకండి. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారవుతారు. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం మీరు కోలుకోలేని విధంగా నష్టపోతారు. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు ఇదివరకు మోసం చేశారని తెలిసినా, వారు మన కీడు కోరుకునే వ్యక్తులని తెలిసినా కానీ మళ్లీ మళ్లీ గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా మీరు తప్పు చేశారంటే మాత్రం జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారవుతారు. మీకు మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్న వారవుతారు. మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలైతే తప్పక తీసుకోండి. ముఖ్యంగా మరో మూడు రోజుల్లో మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక సంఘటన జరిగే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర మీ గురించి నెగటివ్గా ప్రచారం చేశారో ఆ విన్న వ్యక్తి మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు తేట తెల్లం చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారని రాబోయే రోజుల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకునే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి.
అలాగే మకర రాశి వారికి ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి చేతుల్ని జోడిస్తారు. ఇక మీకు తిరుగు ఉండదు. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ చేశారో, ఇప్పుడు స్వయంగా వాళ్లే వచ్చి మీ ముందు మోకాళ్ల మీద కూర్చుని చేతుల్ని జోడిస్తారు. ఇక నుండి మీరు చెప్పినట్టే చేస్తామని చెప్తారు. కానీ ఇక్కడే మీరు జాగ్రత్త పడాలి.
ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్లను మీ లైఫ్ నుంచి బయటపడేయాలి. మీ లైఫ్లోకి మళ్ళీ వాళ్ళు వచ్చి ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా మీ జీవితంలోనికి రానివ్వకూడదు. వాళ్లకు ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. మీరు యాక్టివ్గా ఉండి మీ పనులను చకచకా చేసుకోవాలి. గ్రహాలు ఇప్పుడు మీకు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతటా అవే జరిగిపోతాయని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. మనం ఏదైతే కష్టపడతామో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఉండేలాగా మనకు చేస్తారు. కాబట్టి మీలో ఉన్న లేజీనెస్ని విడిచి చక్కగా మీ పనులు మీరు సహకరించుకుంటే ప్రతి ఒక్కటి మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఎవరో ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నా, మీ ఫ్రెండ్షిప్లో మీరు బాగా నమ్మిన వాళ్ళున్నా, వాళ్ళు ఇంతకు ముందే మీ లైఫ్లో ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడల్లా వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు, గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఎవరున్నారో మీ లైఫ్లో గమనించుకోండి. ఈరోజు మళ్ళీ మీకు మంచిగా ఉందని చెప్పి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వారిపై కరుణ అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు వారిని మళ్లీ చేరదీశారు అంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్నవారవుతారు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండటం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవటం ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్ అంటే మీ బంధువులు. వాళ్లు కూడా ఎప్పుడూ మీతో మంచిగా మాట్లాడుతూ పొగుడుతూనే మీ వెనకల గోతులనేది తీస్తూ ఉంటారు. అయితే ఈ ఇద్దరి వ్యక్తుల వల్ల గతంలో మీరు ఎలాంటి సమస్యలను ఎదుర్కొన్నారో మీరే గమనించుకోండి. వాళ్లు మళ్లీ తిరిగి మీ దగ్గరికి వస్తారు, కానీ వాళ్ళను మాత్రం మీ దగ్గర చేరనివ్వకండి. కాబట్టి మకర రాశి వారు మేము చెప్పినట్టు జాగ్రత్తలు తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకుని మీ ప్రోత్సాహంతో మీ పనులను మీరు చకచకా చేసుకోండి. పక్కన వాళ్ళ మీద ఆధారపడకండి. మకర రాశి వారు ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకున్న విధంగా నడుచుకుంటే మీ లైఫ్ చాలా అద్భుతంగా మారిపోతుంది. తద్వారా మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే ఇద్దరు వాడమనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంటుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా గానీ మనతో మాట్లాడాలని, ఫ్రెండ్షిప్ చేయాలని, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడమనుషులు, ఒక మగ మనిషి మీ వెంట పడుతూ ఉన్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం కదా. అంటే మీ జీవితంలో ఇదివరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే ఆ పెద్ద మార్పుకు కారణం ఆ ఇద్దరు వాడ మనుషులు, ఒక మగ మనిషి అని చెప్పుకోవచ్చు. వారు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలనుకుంటున్నారు.
ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే మాత్రం వారిచ్చే సలహాలు మీ జీవితానికి మంచి మలుపు తీసుకుని వస్తాయి. మీరు వ్యాపారస్తులైతే గనక వ్యాపారంలో మంచి మంచి మెలకువల గురించి వారు చెప్తూ ఉంటారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు మంచి సలహాలు సూచిస్తూ ఉంటారు. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతూ ఉంటాయి.
ఇంటర్వ్యూకి ఏ విధంగా అటెండ్ అవ్వాలో, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, ఇటువంటి అంశాలన్నిటి గురించి కూడా మీకు పూర్తి అవగాహనను ఆ ఇద్దరు ఆడమనుషులు మగ మనిషి మీ జీవితంలోనికి రాబోతూ ఉన్నారని చెప్పుకోవాలి. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడమనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలోనికి రారండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరుంటారు, ఒకరితో ఒకరికి సంబంధం ఉండదు. ఒకరు పొరుగు వ్యక్తి కావచ్చు, మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేకపోతే మీరు వ్యాపారం చేసే చోట ఉంటారు, లేదా ఆన్లైన్లో మీకు పరిచయం కావచ్చు, స్నేహితుల ద్వారా మీ జీవితంలోనికి రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరిగా మీ జీవితంలోనికి వస్తారు. కానీ ముగ్గురు మనుషులైతే రాబోయే రోజుల్లో మీ జీవితంలోనికి రాబోతూ ఉన్నారు. వారి సలహా సహకారాన్ని మీకు తోడుగా ఉంటాయి. అలాగే మకర రాశి వారి జాతకం ప్రకారం మాత్రం మీకు పన్నెండు సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరుకుతారు. మరో మూడు రోజుల్లో దీనికి సంబంధించి మీకు ఒక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అంటే ఒక పెద్ద సంఘటన జరగబోతుందని, ఆ సంఘటన ద్వారా మీకు పూర్తిగా తేటతెల్లమవుతుంది మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి ఆ వ్యక్తులు ఎవరు, వీటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు రాబోతుంది.
ఈ విధంగా రాబోయే రోజుల్లో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి. మకర రాశివారు శివుడిని ఆరాధిస్తే మంచి శుభ ఫలితాలు పొందుతారని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. శివుడిని భక్తితో పూజించడం వల్ల జీవితంలో మీకు ఎదురయ్యే ఆటంకాలు, కష్టాలు తొలగిపోతాయి. శివారాధన ద్వారా అదృష్టాన్ని పొందవచ్చని, ముఖ్యంగా పనులలో విజయాలు లభిస్తాయని చెప్తారు. శివలింగానికి ఆవుపాలు లేదా చెరకు రసంతో అభిషేకం చేయడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుందని, తీవ్రమైన రోగాల నుండి విముక్తి కలుగుతుందని విశ్వసిస్తారు. చెరకు రసంతో అభిషేకం ఆయురారోగ్యాన్ని కూడా పెంచుతుందని చెబుతారు. శివలింగానికి చందనం అర్పించడం లేదా లింగం చుట్టూ అద్దడం వల్ల మీకు సమాజంలో కీర్తి ప్రతిష్టలు, గుర్తింపు మరియు అధికారం లభిస్తాయని చెప్తారు. ఈ మార్గశిర మాసంలో శివారాధనతో పాటు విష్ణువు ఆరాధన, తులసీ పూజ చేయడం, దేవాలయంలో నెయ్యి దీపం వెలిగించి లలితా సహస్రనామం పఠించడం వల్ల మీకు అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. శివారాధన మానసిక శాంతిని మరియు ఒత్తిడి నుండి విముక్తిని ఇస్తుంది. ఇంకా మీరు హనుమాన్ చాలీసా పఠించాలి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దానధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి గోమాతను సేవించండి. గోమాత అంటే కనుక సకల దేవతా స్వరూపం. గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను మీరు ఆరాధించినట్లే. కాబట్టి గోమాతను తప్పక పూజించండి. తద్వారా ఇంకా ఎన్నో సత్ఫలితాలను పొందుతారు.
అలాగే అనాథ ఆశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలం కూడా భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు.
అయితే మకర రాశి వారి యొక్క జాతకం ప్రకారం మీరు ఈ మూడు పేర్లతో ఉన్న వ్యక్తులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే కనిపిస్తుంది. ఆ వ్యక్తుల వల్ల మీకు ఆర్థిక నష్టం కూడా కలగవచ్చు, మానసిక క్షోభ గురయ్యే అవకాశం కూడా ఉండవచ్చు. కాబట్టి మకర రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే మీ జీవితంలో చాలా ఉంది. పురుషులైనప్పటికీ లేదా స్త్రీలైనప్పటికీ కూడా ఈ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలు మీరు తెచ్చుకున్న వాళ్లే అవుతారు. అయితే మకర రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో, లేకపోతే స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీరు పనిచేసే చోట కూడా కావచ్చు, ఈ అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలు గనుక ఉన్నట్లయితే వారితో మీరు ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు ఎదురవుతూ ఉంటాయి. మీ పర్సనల్ విషయాలు కావచ్చు, మీ కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వారితో చర్చించే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించి జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆ అవకాశం ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటారు. అంటే ఎప్పుడైతే మన పర్సనల్ విషయాలు ఒకరితో షేర్ చేసుకుంటామో వారికి అవకాశం ఇచ్చినట్లే అవుతుంది. ఏ వ్యక్తితో షేర్ చేసుకోవాలి అనే దాని గురించి మీకు పూర్తి అవగాహన అనేది కూడా ఖచ్చితంగా మీరు తెలుసుకొని ఉండాలి. కాబట్టి ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారితో ఈ మకర రాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే ఉంది.
అలాగే ఏ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మీ యొక్క జీవితంలో గనక ఉంటే, లేదా కొత్తగా వచ్చినట్లయితే, మీ బంధువుల్లో ఉన్నట్లయితే, లేకపోతే మీరు పనిచేసే చోట ఉన్నట్లయితే వారితో చాలా జాగ్రత్తగా ఉండటం మీకు చాలా ఉత్తమం. మీ పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పుకోలేనివి, ఎటువంటి రహస్యాలు వారితో అస్సలు చర్చించకండి. లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకోకండి. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయాల్లో కూడా డబ్బు అప్పుగా ఇవ్వటం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు చేయటం వల్ల కావచ్చు, ఇటువంటి వ్యవహారాల్లో కూడా మీరు చాలా జాగ్రత్తలు పాటించడం చాలా అంటే చాలా అవసరం. కాబట్టి ఏ అనే పేరు మొదలయ్యే స్త్రీలతో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఎంతైనా కనిపిస్తోంది. ఇక మరొక స్త్రీ ఎవరు అంటే గనక ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు. ఈ పేరుతో మొదలయ్యేవారు స్త్రీలైనప్పటికీ కూడా పురుషులైనప్పటికీ కూడా మీ జీవితంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో చాలా అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. ఒకవేళ ఈ రాశివారు పురుషులైతే గనక ఈ మూడు అక్షరాలతో పేరు మొదలైన స్త్రీలతో మిమ్మల్ని లోబరుచుకోవడానికి చాలా ప్రయత్నం చేయవచ్చు. అంటే బయట వ్యక్తులు మీ యొక్క జీవితంలోనికి వస్తూ ఉంటారు. మీరు పనిచేసే చోట కావచ్చు, లేదా వ్యాపారస్తులైతే గనక వినియోగదారుడుగా కూడా మీ జీవితంలోనికి రావచ్చు. ఇటువంటి అంశాల్లో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ వ్యక్తులకు మీరు అట్రాక్ట్ అయ్యారంటే మాత్రం మీ జీవితాన్ని సర్వనాశనం చేసుకున్న వాళ్లే అవుతారు. అంటే ముఖ్యంగా అక్రమ వ్యవహారాలు అని చెప్పుకోవాలి.
ఈ విధంగా ఈ మూడు అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలు వివాహితులై ఉండి కూడా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేసే అవకాశాలు కూడా వీరి జాతకంలో ఉన్నాయి. అంటే వీరు పెళ్ళైన వ్యక్తులైనా సరే అటువంటి స్త్రీలు మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నించవచ్చు. మీ జాతకం ప్రకారం ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఏ వ్యక్తి మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తి, చెడు కోరుకునే వ్యక్తి అనే విషయం మీకు బాగా ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో అర్థమవుతుంది. అటువంటి వారిపై మాత్రమే, అంటే మీ చెడును కోరుకునే వ్యక్తులుగా మీకు కనిపిస్తే గనక వారితో అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. లేదంటే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నవారవుతారు. మీ కుటుంబ సభ్యులను మినహా మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కూడా కావచ్చు. ఇటువంటి అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ అక్షరాలతో పేరు మొదలైన స్త్రీలతో గొడవలు పెట్టుకోవటం, లేకపోతే వారిని దూషించడం లాంటి పనులు అస్సలు చేయకండి. ఏ వ్యవహారాలైనా సరే ఆచితూచి నిర్ణయాలైతే తీసుకోండి, లేకపోతే సమస్యలను కొని తెచ్చుకున్నవారే అవుతారు. కాబట్టి మకర రాశివారు మేం చెప్పిన ఈ విషయాల్లో తగిన జాగ్రత్తలైతే తప్పక తీసుకోవాలి. తద్వారా రాబోయే రోజుల్లో మీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.